ఎంత మంది అడ్డం పడ్డ ఎంత మంది చూసినా కట్టెబెట్టాలని చూసినాకి పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు ఇయాల రైతుల ఖాతాలో మనం వెయ్యడం జరుగుతుంది మిత్రులారా జులై పద్దెనిమిది నా మొదలు పెడితే ఇవాళ పదిహేను ఆగస్టు సరిగ్గా ఇరవై ఏడు రోజుల్లో పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు రైతుల ఖాతాలోకి బదిలీ చేసిన ప్రభుత్వం పార్టీ ఏదైనా ఉందంటే ఈ దేశంలో అది కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ప్రభుత్వం అని నేను చెప్పదలుచుకున్నా నేను సూటిగా సవాలు విసురుతున్నా తాటి చెట్టు లెక్క పెరిగితే సరిపోదు దూలం లెక్క ఉన్నావు దూడకున్న బుద్ధి కూడా లేదని ఆనాడు హరీష్ రావు సవాలు విసిరిండు మీరు రైతు రుణమాఫీ చేయండి నేను సిద్దిపేట ఎమ్మెల్యేకు రాజీనామా చేస్తా మళ్ళా ఎన్నికల్లో పోటీ చెయ్యనని వైరాగడ్డ మీద నుంచి ఖమ్మం ప్రజల సమక్షంలో హరీష్ రావు నీకు సీము నెత్తురుంటే సిగ్గు లజ్జ ఉంటే రాజీనామా చెయ్యి నువ్వు కూడా నీ మామలేకనే సిగ్గు లేను అయితే ఏట్ల దుంకి సావు అని చెప్పి నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నా హరీష్ రావు సిద్ధంగా ఉండు పీడ చీడ ఆగస్టు లోపల రెండు లక్షల వరకు రుణమాఫీ చేసి తీరుద్దామని మాట ఇచ్చిన ఇవాళ పంద్ర ఆగస్టు నాడు మళ్ళీ అదే ఖమ్మం గడ్డ మీద నుంచి ఇవాళ సవాలు విసురుతున్న హరీష్ రావు నీలో చీము నెత్తురుంటే ఏ ఏమాత్రమైన సిగ్గు శైర ఉంటే రాజీనామా చెయ్యి నువ్వు ఎట్లాగూ రాజీనామా చెయ్యవు నీది సిగ్గు లేని జాతి అందుకే నువ్వు రాజీనామా చేయకపోతే అమరవీరుల స్తూపం దగ్గరకు వచ్చే ముక్కు నేలకు రాజు కాంగ్రెస్ పార్టీ మీద సవాలు విసిరినందుకు తెలంగాణ రైతాంగం క్షమించండి మాట తప్పని పార్టీ కాంగ్రెస్ పార్టీ రుణమాఫీ చేసింది నేను విసిరిన సవాల్ను వెనక్కి తీసుకుంటున్నా తెలంగాణ రైతాంగానికి క్షమాపణ చెప్పు